సన్నిధిలో మరో దినాన్ని చూడటానికి ప్రభు ఇచ్చిన మంచి కృపను బట్టి, ఏర్పాటు చేయబడినటువంటి ఉపవాస ప్రార్థనను బట్టి చిన్న ప్రార్థనతో ఈ ప్రార్థనను ప్రారంభించుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి, ప్రార్థనాపూర్వకముగా ఉండండి. కుటుంబాల క్షేమము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఉపవాస కూడికను దేవుడు ఆశీర్వాదకరముగా జరిగించులాగున ప్రారంభము నుండి ఆయన తోడై ఉండి నిశ్చయముగా చేయించున్నటువంటి ప్రార్థనకు జవాబును అనుగ్రహించులాగున ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడైన దేవా, నమ్మదగిన సహాయకుడా, పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృపానిధి మీకు స్తోత్రం, దయానిధి మీకు స్తోత్రం, ఆత్మస్వరూపి మీకు స్తోత్రం, ప్రార్థించే మనస్సునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రం, జాలి కలిగిన దేవా మీకు స్తోత్రం, దయ కలిగిన దేవా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. ఉపవాస కూడికను దేవుడు ప్రారంభ ప్రారంభము నుండి ముగించేంత వరకు తోడై ఉండి ఆశీర్వాదకరముగా జరిగించలాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. విజ్ఞాపనలు చేయుచూ ఉండగా శక్తివంతమైనటువంటి ప్రార్థనతోనూ, భారవంతమైనటువంటి ప్రార్థనతోనూ, మంచి ప్రార్థన యొక్క మనస్సుతోనూ ఈ స్థలములో చేయుచున్న ప్రార్థనల మీద ఆయన దృష్టిని నిలుపులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కుటుంబాల క్షేమము నిమిత్తమై కుటుంబాలలో ఉన్నటువంటి శాపమును దేవుడు తొలగించి ఆశీర్వాదముగా మార్చులాగున, కుటుంబాలలో ఉన్నటువంటి వివాదాలన్నీ సమాధానకరముగా కట్టబడులాగున, కుటుంబాలలో ఉన్నటువంటి అప్పు సమస్యల నుండి దేవుడు విడిపించులాగున ఈ నాలుగు అంశాల నిమిత్తమై ఈ పూట దైవజనులుగా సంఘముగా ప్రార్థన చేయ చేయిచూ ఉండగా చేసే ప్రతి ప్రార్థన నిశ్చయముగా సఫలమయ్యేటట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ స్థలములో వచ్చుచున్న ప్రతి కుటుంబము, దైవజనుల యొక్క కుటుంబము, లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి కుటుంబము ఈ ప్రార్థనలో ఉన్నటువంటి ఆశీర్వాదము చేత నింపబడు నింపబడులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా.
ఈ దినాన్ని చూడటానికి మీరు మాకు చూపినటువంటి కృప కొరకై స్తోత్రం. సజీవులుగా సజీవుడవైన నిన్ను స్తుతించి ఉపవాసముతో నీ పాదాలు పట్టుకొని విజ్ఞాపన చేసే మంచి మనస్సు చేత ప్రారంభము నుండి మమ్మలను మీరు నింపండి నాయన. కుటుంబాల క్షేమము కొరకు అడుగుచూ ఉండగా, విజ్ఞాపన చేయించూ ఉండగా తండ్రి, నిశ్చయముగా ప్రభువ కుటుంబాలన్నీ క్షేమముతో కట్టబడులాగున మీరే సహాయం దయచేయండి. పాటల్లో మీరుండండి, ప్రార్థనలో మీరుండండి. ముగింపు వరకు కూడా మీ సన్నిధిని మీరు మాకు తోడుగా ఉంచి సమస్తమును మీరే మాకు సహాయమును దయచేయమని, కరెంటును వాతావరణమును అయ్యా మీరు మీ స్వాధీనంలోనికి తీసుకొనమని, మీ దాసులను కూడా ఈ ప్రార్థనలో మరుగు చేసి వాడుకొనమని యేసు నామములో అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఓ పాట పాడుకొని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి, స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. దయారస యేసు రాజా, దయారస యేసు రాజా, నీదు రూపును వర్ణించలేనయా, నీదు రూపును వర్ణించలేనయా. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. నీవు లేని క్షణము నాకు శూన్యమే దేవా. నీవు లేని క్షణము నాకు శూన్యమే దేవా. నీవున్నావనేగా నేను ఈ ఆత్మీయ యాత్రలో, నీవున్నావనేగా నేను ఈ ఆత్మీయ యాత్రలో, నీ తోడునే కోరితి, నీ తోడునే కోరితి. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఉపవాస కూడిక ఏర్పాటు చేసిన ఉద్దేశం కుటుంబాల యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేద్దాం. చాలా కుటుంబాలు క్షేమముగా లేక కుటుంబాలన్నీ కూడా చిన్న భిన్నమైపోతూ ఉన్నటువంటి పరిస్థితులు, దేవుణ్ణి ఎరిగినటువంటి కుటుంబాలు, సంఘంలో ఉన్నటువంటి ఆత్మీయుల కుటుంబాలు నిశ్చయముగా క్షేమముతో దేవుడే వారిని ఉంచులాగున చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్న దైవజనురాలు కుటుంబాల యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేస్తారు. లైవ్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఏకీభవించండి. సంఘ బిడ్డలు కూడా ప్రార్థనాపూర్వకముగా ఉండండి. ప్రార్థన చేద్దాం కుటుంబాల యొక్క క్షేమము కొరకు.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతి స్తోత్రాలు.
చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈ దినమున నా ప్రభా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో కుటుంబం యొక్క క్షేమం నిమిత్తమై కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేయుటకు మమ్ములను సంఘ బిడ్డలందరినీ స- సజీవముగా నీ పాదపీఠం ఎదుట నిలవబెట్టినందుకు నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. ఎందరికో లేని ధన్యతను, గొప్ప భాగ్యమును ఈ సమయమున ప్రార్థించే కృపను మాకు ఇచ్చారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ దినమును మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములయ్యా. సజీవుడమైనటువంటి నిన్ను స్తుతించే కృపను, నీ యొక్క నామమును ఆరాధించే ధన్యతను, భాగ్యమును మాకు ఇచ్చినందుకై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, కుటుంబాలను నువ్వు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నానయ్యా. అయ్యా, సంఘ బిడ్డల కుటుంబాలను మరి ముఖ్యంగా నువ్వు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాలలో సమాధానము లేక చిన్న భిన్నమైన కుటుంబాలను నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబంలో అసమాధానము అయ్యా ఏలుబడి చేయించి ఉన్నది. ఆ అసమాధానము దురాత్మను యేసు నామములో నువ్వు బంధించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అసమాధానము నుండి కుటుంబాలను విడిపించండి ప్రభువా. కుటుంబాలలో నెమ్మది లేక, సమాధానము లేక నా తండ్రి అయ్యా కుటుంబాలు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నవి నాయన. ఒక్కొక్క కుటుంబాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఒక్కొక్క కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా, ప్రతి ఒక్క కుటుంబంలో నీ సమాధానం అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నానయ్యా. ఒక్కొక్క కుటుంబంలో తల్లిదండ్రులకు బిడ్డలకు మంచి సమాధానము కలిగించండి అయ్యా. అయ్యా, సమాధానం లేక విడిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నవి నా తండ్రి. ఆ కుటుంబాలన్నిటిని కూడా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నానయ్యా. వారి కుటుంబాలలో ఏలుబడి చేస్తున్న ప్రతి అసమాధానము నీవు తొలగించండి తండ్రి. ప్రతి అసమాధానము గోడను నీవు కూల్చివేయమని వేడుకుంటూ ఉన్నానయ్యా. కుటుంబాలలో నెమ్మదిని దయచేయండి ప్రభువా. కుటుంబాలకు ఐక్యతను కలిగించండి అయ్యా. కుటుంబాలలో ప్రార్థనా గోడను నీవు కట్టండి నా తండ్రి. ప్రార్థనాత్మతోనే ఉంచమని వేడుకుంటూ ఉన్నాను ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబము కట్టబడి నీ సన్నిధిలో సాక్ష్యంగా నిలబడే కృపను దయచేయండి తండ్రి. అట్టి కృపతో బిడ్డలందరి కుటుంబాలను నీవు నింపండి నాయన. అయ్యా, ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి ఉన్న సమస్యల నుండి విడిపించండి అయ్యా. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి అయ్యా. అప్పు సమస్యల నుండి విడిపించండి తండ్రి. శోధనల నుండి విడిపించండి అయ్యా. బలహీనతల నుండి విడిపించండి నాయన. అయ్యా, అనారోగ్య సమస్యల నుండి నువ్వు విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ బిడ్డ ఏ బలహీనతతో బాధపడుచున్నదో, ఎవరు ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుచు ఉన్నారో ఆ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. వారికి కలిగిన బలహీనతల నుండి విడిపించండి ప్రభువా. వారికి కలిగిన అనారోగ్య సమస్యల నుండి విడిపించండి తండ్రి. అయ్యా, తల నుండి అరిపాదముల వరకు ఉండి మీ రక్త ప్రోక్షణ మీరు జరిగించండి అయ్యా. ప్రతి అవయవంలో ఉన్న బలహీనతను తొలగించండి అయ్యా. బలహీనపరచు ఆత్మ నుండి విడిపించి నీ బిడ్డలను సంపూర్ణమైన స్వస్థ చిత్తులుగా నువ్వు మార్చమని.
వేడుకుంటున్నానయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీవు కృప చూపండి అయ్యా. నీ బిడ్డల కుటుంబాలకు క్షేమమును అనుగ్రహించండి అయ్యా. నీ బిడ్డల కుటుంబాలకు అయ్యా సమాధానమును నెమ్మదిని నీవు కలిగించమని ప్రార్థిస్తున్నానయ్యా. అప్పుల నుండి విడిపించండి అయ్యా. ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న అప్పుల నుండి విడిపించండి నాయన. అప్పులు తీర్చుకున్న కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి అయ్యా. ఆర్థిక సమస్యల నుండి విడిపించండి తండ్రి. యేసయ్యా, నీ బిడ్డలను నా తండ్రి నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. సంఘ బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను నీవు దర్శించండి అయ్యా. ప్రతి ఒక్క కుటుంబాన్ని నీవు దర్శించి నీ ఆత్మకార్యమును నీ బిడ్డల కుటుంబాలలో జరిగించమని వేడుకుంటూ ఉన్నానయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, నీవు బలపరచండి అయ్యా. నీ ఆత్మ చేత నీ బిడ్డలను నింపండి అయ్యా. నీ కృప చేత నీ బిడ్డలను నింపండి నాయన. నీ కనికరముతో నీ బిడ్డలను నింపమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ప్రతి సమస్య నుండి విడిపించండి అయ్యా. ఎన్నో దినాల నుండి పోరాడుతూ ఉన్న సమస్యల నుండి విడిపించండి అయ్యా. కోర్టు సమస్యల చేత బాధపడుతున్న వారిని కోర్టు సమస్యల నుండి విడిపించండి నాయన. దేవా నీకు వందనాలు తండ్రి. నీవు కృప చూపండి. సంఘము పక్షముగా, సంఘ బిడ్డల పక్షముగా నీవు కార్యములు జరిగించండి అయ్యా. అనేక కృప కలిగిన కార్యములు, మహిమ కలిగిన కార్యములు నీవు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ కృపతో నింపండి అయ్యా. నీవు మేలు చేయండి నాయన. ప్రతి ఒక్క కుటుంబంలో నీవు మేలు చేయండి ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబాన్ని నీవు ఆదరించండి తండ్రి. అయ్యా నీకు వందనాలు. వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి వ్యాపారాలలో ఎదురయ్యే ఒడిదుడుకుల నుండి విడిపించండి తండ్రి. వ్యాపారములు విస్తరింప చేయండి ప్రభువా. వ్యాపారాలు అభివృద్ధి పొందుటకు సహాయము కలిగించమని వేడుకుంటూ ఉన్నానయ్యా. చేతి పనులు లేని వారికి చేతి పనిని సమృద్ధిగా మీరు అనుగ్రహించండి అయ్యా. అయ్యా నీ బిడ్డలు కష్టపడుతూ ఉన్నది వ్యర్థముగా పోకుండా సంతోషముగా అనుభవించే కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నానయ్యా. అట్టి స్థితిని నీ బిడ్డలకు దయచేయండి ప్రభువా. అట్టి కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనములయ్యా. అయ్యా నీవు బలపరచండి అయ్యా. నీ ఆత్మతో నింపండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. అయ్యా ఉదయకాల సమయం అందు నీ చేతులకు అప్పగిస్తూ ఉండగా నీ బిడ్డల కుటుంబాలలో సమస్యలు తొలగిపోవుటకు సహాయము దయచేయండి తండ్రి. ప్రభువా నీకు వందనాలు యేసయ్యా. ప్రయాణాలలో నీవు తోడై ఉండండి నాయన. నీ రాకపోకల యందు యెహోవా దూత నీకు తోడుగా ఉండునన్న వాగ్దానము నీ బిడ్డల కుటుంబాల పక్షముగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవానికి వందనాలు. కుటుంబాలలో ఐక్యత కలిగించయ్యా. ఆత్మ సంబంధమైన ప్రేమను కలిగించయ్యా. ఆత్మ సంబంధమైన ఐక్యతను కుటుంబాలకు నువ్వు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా విడివిడిగా ఉన్న కుటుంబాలను జతపరచండి నాయన. అయ్యా నెమ్మది లేని కుటుంబాలను నెమ్మదితో నీవు నింపండి తండ్రి. బలహీనులైన నీ బిడ్డలను మరొక్కసారి బలపరచమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ జ్ఞానము నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ప్రార్థనాత్మలో ప్రార్థించే కృపను, ప్రార్థనలో నా తండ్రి సమస్యల మీద పోరాడే కృపను అయ్యా మాకందరికీ నువ్వు మెండుగా ప్రసాదించమని వేడుకుంటున్నానయ్యా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అడిగిన వాటన్నిటిని మాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రములయ్యా. అయ్యా సమస్తము నీ చేతులకు అప్పగిస్తూ ఉండగా నీ నామమునకు మహిమకరంగా జరిగించుకోనమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన ఆలకించి కుటుంబాల యొక్క క్షేమము నిమిత్తమై చేసిన ప్రార్థన ఆకాశమందున్న యేసయ్య ఆలకించి జవాబును అనుగ్రహించినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కుటుంబాలన్నీ కూడా క్షేమముతో దేవుడే కట్టినందుకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరొక ప్రార్థన చేద్దాం. కుటుంబాల మీద ఉన్నటువంటి శాపమును, ఏ రకమైనటువంటి శాపమైనా, త్రాగుడనే శాపమైనా, వ్యభిచారం అనేటువంటి శాపమైనా, భక్తిహీనత అనేటువంటి శాపమైన, మరణం అనేటువంటి శాపమైన, ఆ శాపాన్ని దేవుడు ఈ పూట ఆశీర్వాదముగా మార్చులాగున మన వంతుగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కుటుంబాలలో ఉన్న శాపాన్ని దేవుడు ఆశీర్వాదముగా మార్చులాగున మన మధ్యలో ఉన్న తమ్ముడు సాల్మన్ ప్రార్థన చేస్తాడు. అందరం ప్రార్థనలో ఏకీభవిద్దాం.